తో మాట్లాడినప్పుడు ఎందుకు ఇంత పెద్ద ఎత్తున తక్కువ టైంలో ఈ హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయంటే ఆయన చెప్పిన కారణం ఏంటంటే విపరీతంగా పెరిగిపోయిన వాయు కాలుష్యం, దుమ్ము, ధూళి కణాలు, తర్వాత cancer.
One of the cause.
Cancer ఎక్కువ క్యాన్సర్ పేషెంట్స్ లో కూడా అది ఆ, అది డీప్ స్టేజ్ లో బిఫోరే హార్ట్ స్ట్రోక్లు వస్తున్నాయి అనేది ఆయన చెప్తున్నారు.
One of the cause. One of the cause కానీ అది ఒకటే కాదు.
అదేనండి, ఇంకోటి కూడా కంపారిజన్, స్ట్రెస్ ఉంటుంది మనకి. వాడిని చూసి కంపారిజన్, అరే వాడు అట్లా అయిపోయాడు, నేను ఇట్లున్నా, వాడు కంపేర్ చేసుకొని మన స్ట్రెస్ మీద అదే
కంపేర్ చేసుకొని పొద్దున్నే ప్రైవేట్ ప్రైవేట్ గవర్నమెంట్ జాబులు లేకపోయా ప్రైవేట్ జాబ్లో బతకాలి.
మెడిసిన్ ఒకటే సార్ ఈ స్ట్రెస్ ని పోగొట్టుకోవడానికి మార్గాలు ఇంకేమైనా?
Physical activity.
Physical activity main. చేతిలో డబ్బులు ఉండాలి కదా, డబ్బులు లేక డబ్బులు చుట్టూ పరిగెత్తిన స్ట్రెస్ పెరుగుతుంది.
సార్, అది ట్రాన్స్ప్లాంటేషన్ కొంచెం చెప్పండి సార్.
ఇప్పుడు మెడికవర్ హాస్పిటల్లో
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం అన్నా, అన్నా ఒక్క నిమిషం అన్నా, అన్నా నా మూర్తి అన్న. సార్ చెప్పండి సార్.
మెడికవర్ హాస్పిటల్లో మనం మళ్ళీ రీనల్ ట్రాన్స్ప్లాంట్ స్టార్ట్ చేసామండి. అండ్ ఇప్పుడు సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. ప్రోగ్రామ్ నడుస్తూ ఉంది. డాక్టర్ సురేష్ కుమార్ గారు అండ్ డాక్టర్ గోకుల్ నచికేత్ గారు ఇద్దరు ఆధ్వర్యంలో జరుగుతుంది రీనల్ ట్రాన్స్ప్లాంట్స్. అట్లాగే మనము జీవన్ దానిలో కూడా రిజిస్టర్ చేసుకున్నాము. సో ఎవరైనా పేషెంట్స్, కిడ్నీ పేషెంట్స్ ఉండి వాళ్ళకి క్యాడవర్ బ్రెయిన్ డెత్ పేషెంట్స్ ద్వారా కిడ్నీ రావాలి అంటే జీవన్ దాన్ సైట్లో, గవర్నమెంట్ సైట్లో రిజిస్టర్ చేసుకోవాలి. అది జనరల్లీ ఏదైనా హాస్పిటల్ ద్వారా రిజిస్టర్ చేసుకోవాలి. సో అట్లా అవసరం ఉన్నోళ్ళు, కావాల్సిన వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే గవర్నమెంట్ సైట్లో మా ద్వారా, మా హాస్పిటల్ ద్వారా రిజిస్టర్ చేసుకుంటే గవర్నమెంట్ మాకు కిడ్నీ అలాట్ చేసినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు మా కిడ్నీ ఇచ్చినప్పుడు లిస్ట్లో మీ పేరుంటే మీకు వచ్చే అవకాశం ఉంది. డెఫినెట్గా రోజుకి, I mean వారానికి రెండు సార్లు మూడు సార్లు డయాలసిస్ చేసుకొని ఇబ్బంది పడే కంటే ట్రాన్స్ప్లాంట్ అనేది ఒక ఆప్షన్. అండ్ మన ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా ఇచ్చి హెల్దీ వాళ్ళు ఉండి ఫ్యామిలీ వాళ్ళు ఇస్తే దానికంటే బెస్ట్ ఆప్షన్ ఉండదు. బట్ మనకి ఎవరు లేరు ఇ- ఇ- ఇవ్వడానికి అనుకుంటే జీవన్ దాన్ ప్రోగ్రాంలో రిజిస్టర్ చేసుకోండి. అది గవర్నమెంట్ ప్రోగ్రాము, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. గవర్నమెంట్ వాళ్ళే అలాట్ చేస్తారు. అది అలాట్మెంట్ వచ్చినప్పుడు, మీ ఛాన్స్ వచ్చినప్పుడు మీరు అక్కడ కూడా మా దగ్గర ఉపయోగించుకో చేసుకోవచ్చు ట్రాన్స్ప్లాంట్.
డబ్బులు డబ్బులు ప్రింట్ కొట్టి ఇచ్చేయమని.
సార్, నాకు లైవ్ రాలేదు, ఒక స్పీచ్.
అప్పుడప్పుడు మెసేజ్ పెడుతున్నాను.
నాకు లైవ్
అచ్చా.
కొంచెం వన్ మినిట్.
ముందుకు రా అయితే.
పర్లేదు.
మళ్ళా ఫ్లో రాదే.
మళ్ళీ ఆడేస్తే ఎవరిదో ఒకటి తీసి దాంట్లో పెట్టేసుకోండి. ఇదేంది?
చేసుకొని మీకేంటి?
చెప్పండి.
నమస్తే అండి, నా పేరు రంజిత్ రెడ్డి, మెడికోవర్ హాస్పిటల్ నుంచి.
మెడికోవర్ హాస్పిటల్ నుంచి వచ్చామండి. ఆ, మేము బేసిక్లీ ఇక మన super speciality care, latest advance treatments గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకి చేరువ అవ్వడానికని ఏ, చి- చిన్న చిన్న గ్రామాల్లో, చిన్న చిన్న మండలాల్లో సూపర్ స్పెషాలిటీని తీసుకొచ్చి ప్రజలకు అందుబాటు చేస్తున్నాము.
అవన్నీ తీసి దాని మీద తీసేసి మారుతున్నాను.
అండ్ వారంలో మూడు నాలుగు రోజులు మన స్పెషలిస్ట్ ఇప్పుడు ఈ ఆత్మకూరులో వస్తూ ఉంటారు. డిఫరెంట్ స్పెషలిస్ట్ ఇప్పుడు బిఎస్ఆర్ హాస్పిటల్ కానివ్వండి, వేరే వేరే హాస్పిటల్స్కి వస్తున్నారు డాక్టర్స్. ఇక్కడ ట్రీట్మెంట్కి అందుబాటులో ఉంటారు. ఆ, మిగతాది డాక్టర్ జయరామ్ గారు చెప్తారు, కార్డియాలజిస్ట్.
కవర్లో పెట్టు.
అందరికి నమస్కారం. నేను మీ doctor Jayaram, cardiologist, Medicover hospital, Nellore. ఇక్కడ మన మెడికోవర్ హాస్పిటల్ తరఫున ఆల్మోస్ట్ పెరిఫెరీగా అవుట్ రీచ్ క్లినిక్స్ అనేవి ఎక్స్టెన్షన్ జరుగుతుంది. ఆల్రెడీ ఉన్నాయి. ఇవి ఇంకా పొటెన్షియల్ చేయడం ఉద్దేశంతో ఈ అవుట్ రీచ్ క్లినిక్స్ని ప్రమోట్ చేయడంతో గ్రామీణ ప్రజలకి ఇంకా అందుబాటులోకి మన సర్వీసెస్ పోతాయనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అవుట్ రీచ్ క్లినిక్ అనేవి మెయిన్ ఉద్దేశం ఏంటంటే కరెక్ట్ ట్రీట్మెంట్ కరెక్ట్ టైంకి చేరడం, ట్రీట్మెంట్ బర్డన్ అనేది పేషెంట్ మీద పడకుండా చూసుకోవడం, పేషెంట్ ఫాలోఅప్ అనేది కంఫర్టబుల్గా పేషెంట్ ఫాలోఅప్ చేసుకోవడంలో ఉపయోగపడుతుంది.
రవి రవి అలాగే.
కరెక్ట్ టైం ఎట్లా అంటే పేషెంట్ ఏదైనా గుండె జబ్బు కానీ హార్ట్ అటాక్ అని ఇక్కడ డయాగ్నోస్ అయినప్పుడు ఈసీజీలో తేడా ఉన్నప్పుడు ఇమీడియట్గా గుండె డాక్టర్ దగ్గరకు పోయి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అట్లాంటి తీసుకునే టైం అనేది చాలా ఇంపార్టెంట్ ఇలాంటి కేసుల్లో. ఆ ఉద్దేశంతో ఇలాంటి అవుట్ రీచ్ క్లినిక్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. పర్టికులర్ డాక్టర్కి పర్టికులర్ స్పెషాలిటీ అక్కడ పోతే ఇమీడియట్గా ట్రీట్మెంట్ అయిపోతుంది. ఎందుకంటే చాలా అవగాహన లేక చాలామంది డిలే అయ్యి వస్తున్నారు. నూటికి డెబ్బై మంది హార్ట్ అటాక్లు అన్నీ కూడా డిలే రావడం వల్ల మోర్టాలిటీ అనేది పెరుగుతుంది, పేషెంట్ ప్రమాదాలు జరిగే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి ఇట్లాంటివి ఆ రకంగా ఉపయోగపడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
సురేష్ సురేష్.
పర్టికులర్గా కరెక్ట్ టైంకి బయటికి పోయి ఏదో ఆటో అంబులెన్స్ వాళ్ళని రెండో మూడో చోటకు పోయి రెండు మూడు చోట్లకు పోయి డిలే చేసుకునే బదులు కరెక్ట్గా ఒక ఛానల్ అనేది ఏర్పడతాయి వీటి ద్వారా. దాంతోపాటు ట్రీట్మెంట్ బర్డన్ కూడా పేషెంట్లకి తక్కువ అయ్యే ఛాన్స్. ఏదైనా ఆపరేషన్ అయిన పేషెంట్స్ ఫాలోఅప్కి రావాలంటే ఒక ఆటోనో లేకపోతే కారో మాట్లాడుకుని ఒక రోజంతా పని పోగొట్టుకుని సాయంత్రం వరకు అక్కడే ఉండి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే ఐదు ఆరు వేలు డబ్బులు అయిపోతే ట్రీట్మెంట్ బర్డన్ అనేది పెరుగుతుంది. అదే ఇక్కడ అదే స్పెషాలిటీ డాక్టర్ ఎక్కడికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ ఎక్కడికి వచ్చిందంటే దాని ట్రీట్మెంట్ బర్డన్ తగ్గుతుంది, పేషెంట్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. సో ఆ రకంగా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఆ సర్జరీ అయిన పేషెంట్స్ ఫాలోఅప్ ఇక్కడ తర్వాత రెండో మూడో ఫాలోఅప్లన్నీ కూడా ఇక్కడే చేసుకునే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పేషెంట్ కంఫర్ట్, పేషెంట్ అటెండర్స్ కూడా సాటిస్ఫాక్షన్ అనేది, పేషెంట్ నమ్మకం అనేది పెరుగుతుంది. డాక్టర్కి పేషెంట్ రిలేషన్ అనేది పెరుగుతుంది. పేషెంట్ డాక్టర్ అనేది నమ్మకం అనేది పెరుగుతుంది. డాక్టర్ మీద ట్రీట్మెంట్ మీద నమ్మకం పెరుగుతుంది. మనకు ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టరే మన దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ ఫాలోఅప్ చేస్తున్నారు కాబట్టి ఆ రకంగా కూడా ఉపయోగం ఎక్కువ ఉంటుంది. ఈ సర్వీసెస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ నేను అభిరామ్ హాస్పిటల్లో మూడో శనివారం ప్రతి నెల మూడో శనివారం వస్తున్నాను. ఈ రకంగా మా కొలీగ్స్ అందరూ కూడా మిగిలిన డిపార్ట్మెంట్లు అందరూ కూడా మిగిలిన హాస్పిటల్కి వస్తారు. దాని లిస్ట్ అంతా మీకు కూడా ఇస్తాము. దాని ప్రకారం పేషెంట్లు ఆ చుట్టుపక్కల ఉండే గ్రామీణ ప్రజలు దీన్ని సద్వినియోగపరచుకోవాలని.